మరి మార్గమంతటిలో సురక్షితంగా కొత్తపల్లి తీసుకొచ్చావు అన్నారు. అలాంటి
దేవుడు మీ గ్రామాన్ని ప్రేమించి గొప్ప సువర్తమానము తీసుకుంటున్నాం. కాదు, ఈ పరలోకమైనటువంటి సువర్తమానం. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి నా సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తీసములు రక్షణ సొంత మాటలు కాదండి, కనుక చాలు. అందుకనే దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తున్నది, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించిన ప్రభుయేసు క్రీస్తు వారు సెలవిస్తున్నారు. అమ్మాయ్యా వింటున్నా, నీవు మారు మనసు పొందు.
ఒకటి
మారు మనసు అనగా పాపాలు ఒప్పుకొని యేసయ్య రక్తం చేత కడగబడి నమ్మి బాప్తీసం పొందు, అప్పుడు నీకు మారు మనసు కలుగుతుంది.
పైకి పైన ఎత్తి అలా పీకుతారు పిల్లగాళ్ళు పైన ఎత్తి అది ఎత్తి పైన ఎత్తి.
కనుక ఇకనైనా తెలుసుకో, ప్రభు సమీపంగా రానై ఉన్నాడు. ఏమేమి సంభవిస్తుంది మీకు తెలియదు. కనుక మనం ఆవిరి లాంటి వాళ్ళము. అందు కాబట్టి నీలోంచి ప్రాణం పై స్వరూపము ఏది చూడు, పైకి భక్తిగా కడిగే శుద్ధీకరించమని నువ్వు ఒప్పుకొని ఆయన్ని అడిగినట్లయితే వెంటనే యేసయ్య నీ దగ్గరకు వచ్చి నీ హృదయంలోనికి వచ్చి నీ పాపలను, అందుకనే ఆ భయంకరమైన అగ్ని నుండి తప్పించు ముల్లెట్టి కిరీటం తెచ్చుకున్నాడు. కనుక పాపం చేసింది అందు కాబట్టి దేవుడు చెప్పమన్నాడు కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం. కాబట్టి అమ్మాయ్యా నీవు నెమ్మది కలుగుతుంది, లేదు సమాధానం లేదు. దాన్ని విడిచిపెట్టి ఒక దినాన్ని వెళ్ళిపోవాల్సింది. ఎన్ని కోట్లు ఉంటా కూడా. ఒక ఆయన అన్నాడు ఇన్ని కోట్లు సంపాదించాడు, ఒకడు మరి చేసుకోలేదు. చూడండి ఏ లాభం, బాగా ఇక్కడ గుర్తేసుకొని ఉన్నాడు కోట్లు. మరి దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సినది. అమ్మాయి అన్నా కూడా లాభం లేదు. కనుక ప్రభు యేసునందు అప్పుడు నీవును నీ
తండ్రి పరిశుద్ధ ప్రభా, కొత్తపల్లికి ముందు సువార్త విన్నవాళ్ళ హృదయాలు కార్యం చేయండి ప్రభా. తండ్రి.
ఆమేన్.
మోతులని పలికి ప్రేమ యేసుకు సమమెవరు?
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసిస్తు వారిని మనకు అనుగ్రహించెను. ప్రేమ సోదరుడా సోదరి, దేవుడు ఏందండి, లోకాన్ని ఏందండి ప్రేమించడం కొంత విదూరంగా, ఇదే నమ్మశక్యంగా లేదే అని అనుకోవచ్చు, తప్పేం లేదు. లోకం అంటే మట్టి కాదు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. కనుక ఈ లోకంలో ఎవరున్నారంటే నువ్వు నేను ఇంకా అందరూ కూడా ఉన్నాం. అందుకనే ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తిని కూడా యేసు ప్రభువారు ప్రేమించినారు. ఎందుకు ప్రేమించినాడు? మనమందరము కూడా పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా ఆ చచ్చిపోయినటువంటి వ్యక్తిని బ్రతికించే దాని కొరకే దరిదాపు 2024 సంవత్సరముల కిందట ఆయన మానవుడుగా మరియ గర్భం ద్వారా ఈ లోకానికి అవతరించినారు. ఏం చేసినారంటే ఆయన గుడ్డి వారికి దృష్టిని ప్రసాదించినాడు, చెవిటి వారికి వెనికిడిని ప్రసాదించినాడు, మూగవారికి మాటలు ప్రసాదించినాడు, ఊత చేతులు గల వారిని బాగు చేసినాడు, పక్షవాయు రోగులను బాగు చేసినాడు, కుంటి వారిని నడిపించినాడు, ఆకలైన వారికి అన్నం పెట్టినాడు, దయ్యములు పెట్టిన వారిని బాగు చేసినాడు, చనిపోయిన వారిని సైతము లేవనెత్తినాడు. వీరందరినీ కూడా ఆయనే బాగు చేశాడు. అన్నిటికన్నా గొప్పది ఏంటంటే ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తి కొరకు ఏం చేశాడంటే ఆయన అతని ఆఖరి బట్టు వరకు రక్తాన్ని చిందించినాడు. ఎందుకంటే మానవుడు చస్తున్నాడు, ఎక్కడ పోతున్నాడో, గాలిలో గాలి, మట్టిలో మట్టి, చక్కడ బిక్కడో కాదండి. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని ఎద్దుకు పోతుంది. మన్ను అనేది వెనకడం వల్ల భూమికి చేరుతుంది. మనం మాట్లాడేది మనకి విచక్షణ జ్ఞానం ఉంది కనుక దీనిని బట్టి ప్రేమంటే సోదరుడా సోదరి, ఆ విచక్షణ జ్ఞానంతో ఏది మంచి రాజ్యాన్ని గురించి ప్రకటిస్తూ వచ్చినాడు. ఏమని చేసినాడంటే నేనే అదేవిధంగా యేసు ప్రభు అంగీకరించకపోతే ఏం జరుగుతుందంటే పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకంలో మండు గుండంలో పాలు పొందు. ఇది రెండవ మరణం. ఆ మరణానికి తప్పించే దాని కొరకే యేసు ప్రభువారు గొల్గొతా కపాలమైన స్థలం మీద ఈ ప్రపంచానికి సెంటర్లో ఉదయం 9 గంటల నుండి.
ఆయన మొట్టమొదటి ఒక మాట పలికినారు శిలువ మీద.
ఎరుగారు మరణముని కామని సిలువల వ్రేలాడుతున్నాడుగా.
పునాది లేకముందు దేవుడు మానవుడు అను వాక్యము తీవ్రంగా వచ్చింది ప్రియుడా. పాపం అంటే క్రీస్తు ప్రభు అంటే శుద్ధి చేసుకుంటాడు. కానీ ఇది శరీరం అరిగితే పోతుందంటే కథలు చెప్పట్లా, ప్రొద్దుబాటాన చెప్పట్లా, లేదా టైం పాస్ కోసం చెప్పట్లేదు. కానీ యేసు ప్రభు వారి లోకములో కన్యక మరియమ్మ గర్భాన లోకరక్షకుడుగా ఆయన పాపము లేని జన్మ జన్మించాడు, జీవించాడు, ముహించాడు. పాపము లేకుండానే ఆయన లోకానికి సవాల్ చేశాడు. నాలో పాపం ఉందని ఎవరైనా రుజువు చేయగలరా? రుజువు చేయగలరా? మానవుడు జన్మ కర్మ పాపములో మానవుడు పాపంతో జన్మించాడు, జీవిస్తున్నాడు. జన్మతో పాపి, కర్మతో పాపి, జన్మ కర్మ పాపి తీసేశాడు. తీసేశాడు. ఎట్లా తీసేశాడా? ఎట్లా చెప్పగలుగుతున్నాను అనొచ్చు. అయ్యా, ఆకలైనడు అన్నం తింటే ఆ ఆకలి తీరింది నీకు. గట్టా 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 చేయమని నీళ్ళు తాగితే ఆ దప్పికి తీరిన సంగతి నీకు మాత్రమే తెలుసు, కానీ పక్కనోడికి అర్థం కాదు. అయితే ప్రభా, నేను పాపిని, జన్మతో పాపిని, కర్మతో పాపిని, జన్మ కర్మ పాపంతో కూడినంటే జీవితం నా జీవితం. అయ్యా, నన్ను కనికరించరా, నన్ను కరుణించరా, నా పాపము తీసేయండి ప్రభు అని నా ప్రభు నేను ఏడుకున్నప్పుడు, నా ప్రభు దగ్గర నేను పశ్చాత్తాపడి నా ప్రభు నేను బతిలాడుకున్నప్పుడు, అయ్యా మీ నెత్తి మీద బరువుగా ఉల్లాసంగా ఇప్పుడు మీ మధ్య నేను చెప్తా చెప్తా గుండె పోయి చచ్చిపోయినప్పుడు కూడా నేను నా శరీరాన్ని తీసుకెళ్లి మా వాళ్ళు భూస్థాపన చేస్తారు. శరీరానికి భూస్థాపన ఉంది కానీ ఆత్మకు సావు లేదు. అందుకని అంటాడు, ఏముందంటే బైబిల్ ఏం చెప్తుందంటే మరణం ప్రమోషన్ లాంటిది. అద్దె విడిచిపెట్టి సొంత ఇంటికి వెళ్ళిపోతావు. సూక్ష్మ మోక్షం అడ్రస్ మారిద్ది. ఇప్పుడు దాకా భూలోకంలో ఉండవు, ఇక నుంచి పరలోకం వెళ్ళిపోతావు. అదే సూక్ష్మం అంటారే, మోక్షం అంటారే. మానవుడికి ఎంత పరిశుద్ధ అవసరమైనా అయ్యా ఏదో కేకలేసి మీకేదో కట్టుకథలు చెప్పి మేము తీసుకెళ్లి మా చర్చిలో వచ్చి పెడితే మాకు ఒరిగేదేమి లేదు. కానీ సత్యమును పొందుతూ అన్నాడు ఆయన. ఈ చేతులతో ఎన్ని పెట్టిపోయి అయ్యా కాక తన అతిథియ కుమారునంది శ్వాసముంచము అని అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆటలేదు కానీ నిజంగా నువ్వు నమ్మినా నమ్మపోయినా ఇది నవ్వించు. పరిశుద్ధమైన బైబిల్ సెలవిస్తుంది, పరలోక రాజ్యం ఉంది, నిత్యాగ్ని ఉందయ్యా, భరించలేవు. ఆ నరకాన్ని నువ్వు భరించలేవు. భరింపలేని నరకము వినము ఏటోగాని ఫలితము తెరువు నీరు పాయ ద్వారంబు నేడే, ప్రభుయేసునందే రక్షణ కలదు, నిర్లక్ష్యముగా జీవింపనేల. నిర్లక్ష్యం వద్దు. ఇప్పుడు చేసిన నిర్లక్ష్యం చాలు, విడిచిపెట్టు. పాపంతో ఆడుకోమాకు, పాపానికి దూరంగా పారిపో, పరిశుద్ధమైన దేవుణ్ణి అంగీకరించు. ఏం చేయాలయ్యా మరి మేమంటే? ఏం చేయొద్దు. ఉండ సాటు ఉండట్టే, ఉండ పొలం ఉండట్టే, ఎక్కడుండావు అక్కడే ఒప్పుకో. ఎవరు మనిషికి చెప్పొద్దు, ఒప్పుకో. ప్రభా నిజమేనైనా అట్టగనే అయ్యా యేసు ప్రభువుని నమ్మండి. కొత్తపల్లిలో ఉన్న గ్రామ ప్రజలారా, ఒకడు కొత్తగా తిరిగి జన్మిస్తే దేవుడు రాజ్యంలో ప్రవేశిస్తావు. ప్రభు నెరగకుండా ఎంత కాలం జీవిస్తావు చేశావు. నేను చెప్పిందంతా జరుగుతూ ఉంటది. ప్రతి సోమవారం
దేవా, ఈ సాయంత్రకాల సమయంలో ప్రభా, లేడని ప్రతి ఒక్కరు గ్రహించేటట్లు సహాయం చేసే ప్రభా. ప్రభా, నువ్వు లేకపోతే నీలో విశ్వాసం లేదని ప్రభా నువ్వే.
సమయాన వెంటారాయి చనిపోయినను నీవు లేచేదవేమికై నీవు ఏమి అర్పించుకో నీదు జీవితము, ఆయాన కొరకై జీవితము, అర్పించుకో నీదు జీవితము, ఆయాన కొరకై జీవించుము. చేరేము ఈ క్షణమే కల్వరిని, ప్రేమ ప్రభువు నీకై నిలిచేడను, గొప్ప రక్షణనివ్వ శ్రీయేసుడు, సిలువలో వ్రేలాడుతున్నాడుగా, సిలువలో వ్రేలాడు ఆమె ధనవంతులుగా చేయను, దారిద్రుడాయను మన ప్రభువు, మనలాను ధనవంతులుగా చేయను, ఆయన చూడను, గొప్ప రక్షణనివ్వ శ్రీయేసుడు, సిలువ.
కొత్తపల్లి గ్రామ ప్రజలకి ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క నామములో చిన్నలకి, పెద్దలకి, వృద్ధులకి.
నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఈ యొక్క గ్రామంలో మరి మీ ఇళ్లలో ఉండా, బజార్లో ఉండా, ఎక్కడుండా అందుబాటులో ఈ యొక్క మైక్ యొక్క శబ్ద యంత్రం ద్వారా మీరు వినపడుతున్నప్పుడు కూడా కొంచెం సేపు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ కలిగిన మాటలు వినాలని ప్రభు పేరట మీకు రెండు చేతులెత్తి జోడిస్తున్నాం. ప్రియుడా, సమయం లేదుక, కాలం సంపూర్ణమైంది, దేవుడు ఒక రాకడ సమీపించింది. అయ్యా మీ అందరికీ తెలుసాయా, ఇవన్నీ కూడా జరిగే భూమి మీద జరిగే సంగతులు మొత్తం కూడా మీరు చూస్తున్నారు, కళ్ళతో, ఈ రెండు కళ్ళతో చూస్తున్నారు. పాపంలో నుండి పాపంలోనే మరణిస్తే పాపం నుంచి వచ్చే జీతం మరణం. మానవుణ్ణి ఎందుకు మానవుడు దూరమై దేవుడికి దూరం అయిపోతున్నాడు అంటే ఏ దేవుడయ్యా అని మీరు అనుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ఈ రీతిగా చదివిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా నా వర్తించిపోవడం దేవుడికి ఇష్టం లేదు కనుక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారని యేసు ప్రభువారు మానవుని మొత్తం మానవులు ఇక్కడ ఉండే ప్రతి మానవులతో ఈ సాయంత్రకాలం సమయంలో మాట్లాడుతున్నాడు. మానవుడు ప్రయాసపడుతున్నాడు, భారం మోస్తున్నాడు, అప్పుల భారం, కుటుంబ భారం, రోగాల భారం, పిల్లల భారం, రకరకాల సతమైన భారంతో మానవుడు సతమతమవుతున్నాడు. ఏంటంటే మానవుడు ఒక భారాన్ని మోస్తున్నాడు. ఏంటి ఆ భారం అంటే పాప భారాన్ని మోస్తున్నాడు. అర్థం కాదయ్యా, ఇది నిజం, ఇది వాస్తవం, ఇది సత్యం. అయితే నేను పరిశుద్ధుని గనక మీరు కూడా పరిశుద్ధులే జీవించండి దేవుని యొక్క వల్ల కలిగిన కాదు. అయితే తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే మరొకసారి చెప్తున్నా, పాపంలో జీవిస్తున్నాడు. ఏంటి పాపం అంటే? అయ్యా నేనేం పాపం చేశానయ్యా, మీరేంటయ్యా వచ్చి పాపం పాపం అంటే, అయ్యా దయచేసి ఏ రోజు చేసిందో అనుకోమాకండి, ఏ రకంగా ఆలోచించొద్దయ్యా. నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని ఎరగపాటమే పాపం. ఇది బైబిల్ చెబుతుంది. ఆయన ఒక్కడే దేవుడు, ఆయన కోసం మరణించాడు, ఆయన నీ కోసం చనిపోయి సమాధి చేయబడి సమాధిలో ఉంటే మేము ఈ రకంగా ఈ లోకానికి ఇక్కడికి వచ్చి కొత్తపల్లి గ్రామంలో వీధిలోకి వచ్చి మేము ఆయన తిరిగి లేచాడు. మరణం ఆయన బంధించలేకపోయింది, మరణం ఆయన ముందు ఓడిపోయింది, మరణం ఆయన ముందు తలంచింది. ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? ఓ సమాధి నీ జీవం ఎక్కడ? మరణపు ముళ్ళు పాపం. ఈ మరణం అనే ముళ్ళని ఇరిసివేసినాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అయ్యా ముళ్ళు గుచ్చుకుంటే ఏమైతే మీకు బాగా తెలుసు. ముళ్ళు గుచ్చుకుంటే అది నెమ్మదిగా ఉండేదు, అది సంతోషంగా ఉండేదు. అది ఎట్లా ఉంటుందంటే ముళ్ళు గుచ్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో కూడా. ఆ ముళ్ళు కాళ్ళు ఉన్నసేపు అది ఎంతగానో నెమ్మది లేకుండా చేస్తుంది, బాధగా ఉంటది. ఆ ముళ్ళు ఇంకా అవసరమైతే ఆ ముళ్ళు కానీ తీపోతే సెప్టిక్ అయితే కాలు కూడా తీసేయాల్సి వచ్చింది. పాపం అంత భయం. రక్తము సిలువ పైన నుండే ప్రవహించే నది వాలే యేసు. బట్టలు ఉతుక్కుంటారా? మురికి నీళ్ళ బట్టలు ఉతుక్కుంటారా? ఆయన రక్తం నది వల్లే పారుతా వచ్చిందయ్యా. ఆ పారే నది వల్లే పారిన రక్తంతో మన పాపములు ఆయన యేసయ్య రక్తంతో కడుక్కున్నప్పుడు యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు పాపం లేని దేవుడు, యేసు ప్రభు పాపం ఎరగని దేవుడు, యేసుక్రీస్తు పరిశుద్ధుడైన దేవుడు కనుక, దేవుడు పరిశుద్ధుడు కనుక మానవుడు కూడా పరిశుద్ధంగానే జీవించాలని దేవుడు పిలుస్తున్నాడు మానవుడిని. అయితే మమ్మల్ని పరిశుద్ధ మేమంతా మానవుడు దీపం అంటే దేవుడు, నరుడు ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఇల్లు అనగా హృదయమైన ఇల్లు. ఈ హృదయాన్ని ఇంట్లో దీపాన్ని పెట్టాడు దేవుడు, ఒక ఇలువైన దీపాన్ని. అది పక్షులకి పశువులకి లేదు ఈ దీపం. అందుకనే వాటికి నోరుంది, వాటికి దేహం ఉంది, అందుకనే గడ్డి తిన్నాయి. అందుకనే ఇంట్లో దీపాన్ని దేవుడు పెట్టాడు. కానీ దీపం పోయాక ఏమంటారంటే అదే కంప కొడుతుంది, వాసన వస్తుంది, తీసి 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 తీసే అంటారు. ఎందుకంటే అది ఎవరైనా సరే ఒక రోజు లేదా 2 రోజులు ఉంచుకుంటారు, కానీ అంతకంటే ఘనంగా అంటే ఈ దీపం ఈ ఆత్మ వెళ్ళిపోగానే ఎవరొచ్చినా సమాధి దగ్గరకు వస్తారు, కానీ అయ్యా సమాధిలోకి రారయ్యా. కానీ నీతో నిత్యం ఉండే దేవుడు ఒక ఆయన ఉన్నాడు, నిత్యము నీతో ఉంటాడు. అదే అందరూ విడిచిపెడతారయ్యా ఒక దినాన, కానీ నేను ఎడవని ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఎవరంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే నిజంగా మాటలతో చెప్పడానికి ఎంత చెప్పినా అది తరగని ప్రేమయ్యా ప్రేమ. ఆ ప్రేమని మేము పొందుకున్నామయ్యా, ఆ ప్రేమను మేము ధరించుకున్నామయ్యా. ఆ ప్రేమ యేసుక్రీస్తు యొక్క ప్రేమ, ఆయన ప్రేమ అంటే ఏంటో మేము టేస్ట్ చూసాం, మేము చూసి బాగుంది యేసు ప్రభు దేవుడే నిజమైన దేవుడని మేము ఎరిగి మీకు అనుభవపూర్వకంగా మీకు చెప్తున్నాం యేసుక్రీస్తు ప్రభువారు. అందుకని ఈ లోకానికి వచ్చిన ముఖ్యమైన ఉద్దేశం అదే, మానవుడు నశించిపోబట్టి. యోహాను సువార్త 14:27 అంటాడు, నా శాంతిని అనుగ్రహించి వెళ్తున్నాను, లోకం ఇచ్చినట్టు కాదు కానీ నా శాంతిని అనుగ్రహించి వెళ్తున్నాను. యోహాను సువార్త 14:27 దేవుడు చెప్పాడు. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు శాంతి దొరకాలని, కానీ నిజమైన శాంతిని దొరకట్లేదు మానవుడికి. నిజమైన శాంతి పొందలేకపోతున్నాడు. కానీ ఆ శాంతి ఎక్కడుంటే ప్రభు యేసుక్రీస్తు వారి దగ్గర ఉంటుంది ఆ శాంతి. ఆ శాంతి ఎవరో కాదు, ప్రభు యేసుక్రీస్తు వారే శాంతి. అయితే మానవుడికి రక్షణ కూడా అవసరమే. మానవుడికి ఎంతైనా రక్షణ అవసరం. అయితే రక్షణ కావాలంటే ఏం చేయాలి మానవుడు? ఏ రక్షణ అది? కంటికి రక్షణ, కాళ్ళకు రక్షణ, నోటికి రక్షణ కదా నేను చెప్పేది. ఇప్పుడు ఆ నోటికి రక్షణ కావాల్సి వచ్చింది. కానీ నిజమైన రక్షణ ఏంటంటే ఆత్మ రక్షణ. మరి ఎక్కడ దొరికితే రక్షణ? ఎక్కడా దొరకదు. రక్షణ యెహోవా వద్దనే దొరుకునని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. అయితే ఆ రక్షణ ఇచ్చేది ఎవరంటే ప్రభు యేసుక్రీస్తు వారి ఆ రక్షణ మానవుడికి అనుగ్రహిస్తాడు. ఈ రక్షణ ఏంటంటే ఆత్మరక్షణ. అయితే ఈ రక్షణ పొందుకోండి. మానవుడు రక్షణ లేకపోతే మానవుడు నిజమైన దేవుణ్ణి ఎరగలేక, ఈ లోకంలో నిజ దేవుడు సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎరగలేక మానవుడు అధ్వానంగా వెళ్ళిపోతా ఉంటున్నాడు. కాబట్టి యేసు ప్రభువుని నమ్మండి. అయ్యా కొత్తపల్లిలో ఉన్న గ్రామ ప్రజలారా, దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి మీకు చెప్పేది ఏంటంటే యేసు ప్రభువుని నమ్మండి. యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడయ్యా. ఆయన రాకడ సమీపంగా ఉంది. ఆయన చెప్పిన సూచనలన్నీ, ఆయన చెప్పిన ప్రవచనాలన్నీ జరిగినాయి, జరుగుతున్నాయి. మీ కళ్ళ ముందు మీరు చూస్తున్నారు. భూకంపాలు వస్తాయని చెప్పాడు, వచ్చినాయి. యుద్ధమైన దేశం మీద దేశం లేచి యుద్ధాలు చేసుకుంటారని చెప్తా వచ్చాడు, యుద్ధాలు జరుగుతున్నాయి. తర్వాత ఇంకా ఏం చెప్తా వచ్చాడంటే, కళ్ళ ముందు మీరు చూస్తున్నారు ఇవన్నీ కూడా. కానీ ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ అది సమీపం ఉందని మీరు తెలుసుకోండి అయ్యా. యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త అయిన దేవుడయ్యా. దయచేసి మీకు ఇంకా అర్థం కావాలంటే 2020 2000 ఏం జరుగు, నేను ఇంకా భూమి మీద సజీవులుగా ఉండాలన్న భక్తి, మన శక్తి, మన ఏదో మంచోళ్ళు అని కాదు, కానీ దేవుడు మహా ఇంకా నా బిడ్డ నా వైపు తిరుగుతాడేమో, నన్ను నమ్ముకుంటాడో కానీ నువ్వు నెరవేర్చట్లే మానవుడు. అందుకని దేవుడు కాబట్టి ఆయన ఇచ్చే రక్షణ, శాంతి, సంతోషం పొందుకొని నిజమైన దేవుడు యేసు ప్రభువుని నమ్ముకోమని మీకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్పి మేము కొత్తపల్లి తిరిగి వెళ్తామో వెళ్ళమో తెలియదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోని ఒక మాట చెప్తున్నా, మీ జీవ పాడిదైన వింతలో కనపడే కొంతలో మాయమైపోయే నీటి ఆవిరి వంటి వాడివి, పాసిమైన ధూళి లాంటిది, సాగిపోయే నీడ లాంటిది, చేయి జారిపోయే పిండి వంట లాంటిది మానవుడు యొక్క ఈ రోజు ఇంట్లో రేపు మట్టిలో మట్టిలో మానవుని ఎంటాడుతుంది మరణం. మరణానికి మర్యాద లేదయ్యా. యేసు ప్రభువుని నమ్ముకోండి. యేసు ప్రభు నిజమైన దేవుడు. నువ్వు అనుకుంటున్నావు పొద్దుపోతుంది, తెల్లారుతుంది, తింటున్నావు, తిరుగుతున్నావు, మా పనులు మేము చేసుకుంటున్నాం, మాకు ఇప్పుడు ఏమైంది, ఏం తక్కువైంది, ఎందుకైనా వద్దు వద్దు. మానవుడు నశించిపోవటం దేవుడికి ఇష్టం లేదు. నీకు అర్థం కావట్లా. యేసు ప్రభు, యేసుక్రీస్తు ప్రభు వారు నిన్న యేసు ప్రభు నాకు తెలుసు అని చెప్పి నువ్వు అనుకోవచ్చు, తప్పది. యేసు ప్రభు నీకు తెలిసినంత మాత్రాన నువ్వు ఆయనకు తెలిసి ఉండాలి. కాబట్టి మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే అచ్చంపేటలో యెరూషలేం ప్రార్థనా మందిరం ఉంది, అక్కడికి రండి, వినండి. దేవుడిచ్చే రక్షణ, శాంతి, సంతోషం, సమాధానం పొందుకొని ఆ సమాధానమైన దేవుడితో సమాధాన.
వెంటనే అందరినీ రక్షించి నీ సన్నిధిలోకి రమ్మని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
సర్వలోకము సంపాదించి నీ ఆత్మను కోల్పోయినా చూడడానికేమి లాభముండును, చూడడానికేమి లాభముండును ఇలాంటి జీవముతో. యేసుని ప్రేమ పరమును, యేసుని ప్రేమ పరమును నీ ఎరుగుని హృదయము. కాలములో ప్రభు యేసుని అంగీకరించుము ప్రియుడా కృపకాలములో. కర్మ కర్మల అంశం వలన పరిణాము చేరి అర్పించుకోని కృపకాలములో కరించుము ప్రియుడా కృపకాలములో. ప్రభువనేను నా మాట వినుమని ప్రభువనేను నేను రాచేతను ఉలకుతుండే, నేను రాచేతను ఉలకుతుండే. యేసు ప్రభుడు నీతిమంతుల కాదు పాపులకు నిన్ను హృదయం ప్రేమించును నాను మని.
కొత్తపల్లి గ్రామ ప్రజలకు ఈ సాయంకాల సమయంలో ఉన్నారు. ఎంతో ప్రేమించానని కలుగు చేస్తా వచ్చాడు. అయితే మానవునైతే ఆ రీతిగా సృష్టికర్త అయిన దేవుడు. అయితే ఆ మానవుడు తన యొక్క సొంత ఆలోచనలు, తన యొక్క సొంత మార్గంలో నడుచుకుంటూ చివరికి నరకానికి వెళ్తా ఉన్నది.
ఏ మానవుడు కూడా వెళ్ళకూడదని ప్రభువైన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరం క్రితం ఈ భూమి మీదకి కన్యక గర్భాన జన్మిస్తా వచ్చాడు. ఆయన జన్మలో ఏమాత్రం కూడా పాపం లేదు. ఆయన 33.5 సంవత్సరములు భూమి పాపి కోసం ఇటువంటి గొప్ప ప్రేమ ఈ భూలోకంలో ఎవరు కూడా క్రయాన్ని ఎవరు కూడా చెల్లించలేరు. అయితే ఆ దేవాతి దేవుడు తన స్వహస్తాలతో నిన్ను చేసుకున్నాడు కాబట్టి మానవుడు ఏమాత్రం కూడా నరకమనే అటువంటి స్థితిలో చూస్తా ఉన్నాడు. ఆయన యొక్క మార్గంలోకి వస్తే జీవితంలో ఏదైతే కోల్పోతా వచ్చావో, ఉన్నావో అటువంటి స్థితి నుంచి ఆ దేవాతి దేవుడు నిన్ను ఒక ఆనందకరమైన జీవితం. చెడ్డ మాటలు మాట్లాడుతూ వచ్చాను, చెడు విధానంలో నేను ప్రయాణం చేస్తూ వచ్చాను, నా జీవితంలో ఉన్న ప్రతి దాన్ని బట్టి నేను నిత్యమైన నరక నీవు హృదయమారా ఆ దేవాతి దేవుణ్ణి అడిగినట్టయితే నీ యొక్క ప్రతి పాపమును ఆయన కడిగి శుద్ధి చేసి నీ జీవితం ఎటువంటి కలవరంతో ఎటువంటి నెమ్మది లేని స్థితిలో ఉన్నదో ప్రతి ఒక్క మానవుడు కూడా అటువంటి స్థలానికి వెళ్ళకూడదని ఎంతగానో ప్రేమించి ఇటువంటి భయంకరమైన పరిస్థితి అంటే అది అగ్ని ఆరదు, పురుగు చావదని ఆ సృష్టికర్త అయిన దేవుడు మిమ్మల్ని ప్రేమించి బ్రతిమిలాడుతూ ఈ సాయంకాల సమయంలో ఈ మాటలు మీకు అందిస్తా ఉన్నాడు. ఈ మాటలు మీరు హృదయంలో చేర్చుకొని నమ్మి విశ్వసించినట్లయితే సూక్ష్మలో మోక్షం అని మీకు ఇచ్చి ఉన్నాడు. రేపైతే మనది కాదండి, ఈ దినమే ఈ క్షణం.
మా తండ్రి ప్రేమ.
తప్పిన వారిని వెదకవచ్చ, తప్పిన వారిని దాతగా నేనే బరువని దేవుని జ్యోతిగా జగమున కోసం, దేవుని జ్యోతిగా జగమున కోసం, నీవరిగితివా నీ స్థితిని, నీవరిగితివా నా మాట వినుమని ప్రభువనేను, నా మాట వినుమని ప్రభువనేను. వాటిని పారగద్రోలన్ నూతన పరచును సర్వమును, నూతన పరచును సర్వమును, పరికించుమును స్థితిగతిని, స్థితిగతిని, నా మాట వినుమని ప్రభువ నేను, నా మాట వినుమని ప్రభువ నేను. ప్రియమైనటువంటి కొత్తపల్లి కాలనా వాస్తవులకు ఈ సాయంకాల సమయంలో గొప్ప సువార్తమానము ప్రాంతానికి తీసుకొచ్చామండి. అదేమిటంటే విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్యము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు అందులో విశ్వాసం ఉంచేటట్లయితే నీవు పరలోక రాజ్యానికి పోతావని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ లోకంలో చాలా మంది అన్నదమ్ములు ఉండొచ్చు, బంధువులు ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, యేసుక్రీస్తు వారు మాత్రమే. నీ దగ్గర బాగా పచ్చున్నప్పుడు, డబ్బున్నప్పుడు అందరూ లేదు, శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తున్నా అని చెప్తూ ఉన్నాడు. దేవాది దేవుడు, లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారు మానవుడిగా ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను ఉద్ధరించడానికి లోకానికి వచ్చారు. ఏమిటయ్యా పాపము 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 అంటారు అంటే, ప్రతి మనిషి కూడాను మరణానికి పాత్రుడు. పాపం వల్ల వచ్చేటువంటి జీతము మరణవాడు. ఎంతో పాపంలో మునిగిపోతున్నటువంటి వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారితో పాపాన్ని తీసివేయడం కొరకని జక్క చెట్టు ఎక్కాలని అతను చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. మేడి చెట్టు ఎక్కినప్పుడు ప్రభు పిలుస్తూ ఉన్నాడు, జక్కయ్య త్వరగా దిగిరా, నీ ఇంటి యేసుక్రీస్తు ప్రభు అని హృదయంలో చేర్చుకున్నాడు. ఇంట్లో నీవు చేసేటువంటి ప్రతి పనిలో, ప్రతి ఆలోచనలో, ప్రతి తలం ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుస్తూ ఉన్నాడు. ఈ లోకంలో నీకు శాంతి సమాధానం ఎక్కడ దొరకదండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గర మాత్రమే సమాధానము, శాంతి, సంతోషము దొరుకుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా,